పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఇక ఫలితాలపై నేతలు, పార్టీల అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. జూన్ నాలుగవ తేదీ ఫలితాలు వెలువడే వరకు అందరికీ ఈ టెన్షన్ తప్పని పరిస్థితి నెలకొంది.
పార్లమెంటు ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఇక ఫలితాలపై నేతలు, పార్టీలు, అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. జూన్ నాలుగవ తేదీ ఫలితాలు వెలువడే వరకు అందరికీ ఈ టెన్షన్ తప్పని పరిస్థితి అయింది. ఈ టెన్షన్ నుంచి తప్పించుకునేందుకు నాయకులు, అభ్యర్థులు రకరకాల ప్రయత్నాలు ప్రారంభించారు. కొందరు దేవాలయాల సందర్శన చేస్తే మరికొందరు విహారయాత్రలు, విదేశీ పర్యటనలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఇంకొందరు కుటుంబ సభ్యులు, స్నేహితులతో గడిపేందుకు ప్రాధాన్యతనిస్తున్నారు. ఎవరికి వారు ఎన్నికల టెన్షన్ నుంచి ఉపశమనం పొందేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పార్టీలన్నింటికీ కౌంటింగ్ టెన్షన్ పట్టుకుంది. రిజల్ట్స్ డేకు టైం దగ్గర పడుతున్న వేళ కీలక నేతలు కౌంటింగ్పై అనుమానాలు వ్యక్తం చేయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అసలు కౌంటింగ్ రోజు ఏం జరగబోతోందన్న ఆందోళన అందరిలోనూ స్టార్ట్ అయింది.
ఏపీలో ప్రధాన పార్టీలన్నింటికీ కౌంటింగ్ ఫియర్ మొదలైంది. కౌంటింగ్ వేళ అలర్ట్గా ఉండకపోతే ఫలితాలు తారుమారు చేస్తారన్న అనుమానాల్ని ప్రధాన పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి. కౌంటింగ్ వేళ కూటమి నేతలు అలర్ట్గా ఉండాలంటూ మొన్న A P B J P chief Purandeswari comments చేయడం, లేటెస్ట్గా ఇదే విషయంపై డీజీపీని వైసీపీ నేతలు కలిసి ఫిర్యాదు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. జూన్ నాలుగున కౌంటింగ్ సజావుగా జరుగుతుందన్న నమ్మకం లేదంటూ డీజీపీని కలిశారు వైసీపీ నేతలు. పలు నియోజకవర్గాల్లో పోలీసులు వైసీపీ కార్యకర్తలను కౌంటింగ్ ఏజెంట్లుగా ఉండొద్దంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు డీజీపీకి ఫిర్యాదు చేశారు. ఇంట్లో మహిళలను భయపెట్టి మగవాళ్లను కౌంటింగ్ ఏజెంట్లుగా తొలగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక మొన్నటికి మొన్న ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి సైతం కౌంటింగ్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇన్నాళ్లు కలిసి పనిచేసిన కూటమి నేతలు, కార్యకర్తలంతా అప్రమత్తంగా ఉండాల్సిన టైం వచ్చిందన్నారు. కౌంటింగ్ ఏజెంట్లపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని నేతలను కోరారు.
కౌంటింగ్పై కీలక నేతలే అనుమానాలు వ్యక్తం చేయడంతో ప్రధాన పార్టీల నేతలందరూ అలర్ట్ అయ్యారు. పోలింగ్ కౌంటింగ్కి మధ్య దాదాపు మూడు వారాల గ్యాప్ రావడంతో కాస్త రిలాక్స్ మోడ్లోకి వెళ్లారు నేతలు. ఇప్పుడు లైన్లోకి వచ్చారు. అధిష్టానాల ఆదేశాలతో అప్రమత్తమయ్యారు.
పోలింగ్ వేళ తాము అమలు చేయాలని భావించిన వ్యూహాలను ఎంతమేర అమలు చేశామన్న దానిపై సమీక్షలు జరుపుతూ కౌంటింగ్ రోజు అనుసరించాల్సిన విధానాలు ఏమిటన్న దానిపై సుదీర్ఘం చర్చలు జరుపుతున్నారు. కౌంటింగ్ వేళ ఏజెంట్ల నియామకంపై చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కౌంటింగ్ టైంలో ఎలా ఉండాలి, పరిస్థితులకు అనుగుణంగా ఎలా రియాక్ట్ కావాలి అన్న దానిపై ఎత్తుగడలను సిద్ధం చేసుకుంటున్నారు. మొత్తంగా ఇంతకాలం పోలింగ్ టెన్షన్లో ఉన్న నేతలు ఇప్పుడు కౌంటింగ్ అటెన్షన్కు వచ్చేశారు. రిజల్ట్స్కు టైం దగ్గర పడుతుండడం, అధిష్టానాల నుంచి కౌంటింగ్పై అనుమానాలు వ్యక్తమవడంతో మరింత అప్రమత్తమయ్యారు. ఏపీ election కౌంటింగ్లో హింసాత్మక ఘటనలు జరగకుండా అన్ని జిల్లాలకు స్పెషల్ పోలీస్ ఆఫీసర్లను నియమించారు. అత్యంత సమస్యాత్మక ప్రాంతంగా గుర్తించబడ్డ పల్నాడులో అత్యధికంగా ఎనిమిది మంది పోలీసు అధికారులను నియమించారు.